స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా డోలిమోతలు తప్పడం లేదని ఆదివాసీలు ఆవేదన చెందుతున్నారు. రైరైమంటూ అభివృద్ధిలో పరుగులు పెడుతున్నామని, రహదారులు విస్తరించేశామని అంటున్న పాలకులు ఏజెన్సీ గ్రామాల వైపు తొంగి చూస్తే ఆదివాసీల అవస్థలు అర్థమవుతాయని గిరిపుత్రులు వాపోతున్నారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో కొండలపైకి రోడ్డులు లేని గ్రామాలున్నాయనడానికి సజీవ సాక్ష్యం డోలిమోతలే. అనారోగ్యం పాలైన వారికి డోలి కట్టి మోసుకెళ్లేటప్పుడు అంతగా ఇబ్బందులుండకపోయినా నిండు గర్భిణీలను మోసుకెళ్లేటప్పుడు ఆ ఆవేదన వర్ణనాతీతమంటున్నారు. తాజాగా పార్వతీపురం మన్యం జిల్లా ఓ గర్భిణిని డోలి కట్టి బురద రోడ్డులో మోసుకెళ్తున్న వీడియో వైరల్ అవుతుంది. ఆ జిల్లాలోని కొమరాడ మండలం గాజులగూడ నుండి కెమిసీల వరకు రెండు కిలోమీటర్లు మైదాన ప్రాంతమైనప్పటికీ కూడా సరైన రోడ్డు సౌకర్యం లేదు. కాస్త కురిసిన వర్షాలకు రహదారి బురద కావడంతో నడిచి వెళ్లడానికి వీలులేని పరిస్థితి ఎదుర్కొంటున్నామని గిరిపుత్రులు వాపోతున్నారు. గాజులగూడ గ్రామానికి చెందిన తొమ్మిది నెలల గర్భిణిని డోలీతో మోసుకొని కురుపాం ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు పాట్లు పడ్డామని స్థానికులు అంటున్నారు. ఈ డోలి మోత కేవలం ఈ గ్రామానికి కాకుండా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో నిత్యకృత్యమవుతున్నాయని ఆయా ప్రాంతీయులు వాపోతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి ఇటువంటి అవస్థల నుంచి గట్టెక్కించాలని పలువురు కోరుతున్నారు. ఆ ప్రాంతానికి చెందిన సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా గిరిజనుల బ్రతుకులు డోలిమోతలకు పరిమితమవ్వడం బాధాకరంగా ఉందన్నారు. పురిటి నొప్పులతో బాధపడే గర్భిణీలకు మంచంపైనే పడుకోబెట్టి తీసుకెళ్లడం మరింత భయాత్పోతాన్ని ఎదుర్కొంటుందని ఆవేదన చెందారు. భవిష్యత్తులో లేకున్నట్లుగా పాలకులు చూడాలని కోరారు. మొన్నటి ఎన్నికల్లో గెలిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డోలిమూత లేకుండా చేస్తామని హామీ ఇచ్చారని, ఈ గ్రామం నుంచి శ్రీకారం చుట్టాలని సాం
ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ ఈ నెల.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు పత్రిక విలేకరుల సమావేశం జరిగింది. దీనికి సంబంధించి కొమరం కెంసీల పత్తి గాజు గ్రామం గాజుల గాజులు కూడా గర్భిణి ఈ రోజు తొమ్మిది నెలలు గర్భం అవడంతో ఆమెని కురపాం తీసుకెళ్లడం కోసం ఆ రహదారి బాగులేకపోవడంతో సుమారు కెంసీల నుండి అదే గాజులగూడ నుండి కెంసీలు రెండు కిలోమీటర్లు ఉంది. ఈ రెండు కిలో రెండు కిలోమీటర్ల రోడ్డు కూడా బురద ఉండడం వల్ల నడిచి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పరిస్థితుల్లో డోలి మోత ఈరోజు కురపాం హాస్పిటల్కి ఈ డోలి మోత తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఇదే కాదండి, కొమరాడ మండలంలో నయ్యా, కుంతేసు, పూడేసు, పెదశాఖ ఈ గ్రామాలన్నీ కూడా ఉన్నాయి. ఈ గ్రామాల నుండి ఇలాగే జరుగుతుంది. నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక మాట, అధికారులు ఉన్నప్పుడు ఒక మాట ఆడుతూ ఈరోజు గిరిజనుల దగ్గర నుండి ఓట్లు తీసుకుని తీసుకొని పదవులు పొందుతుంటే తప్ప గిరిజనుల పైన దృష్టి పెట్టని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు మన కురపాం నియోజకవర్గంలో ఉన్న గత ఎమ్మెల్యేగా రెండున్నర సంవత్సరాలు గిరిజన శాఖ మంత్రి పదవి పొందారు. అలాగే సాలూరు నియోజకవర్గంలో ఉన్న రాజేంద్ర గారు కూడా రెండున్నర సంవత్సరాలు గిరిజన శాఖ మంత్రిగా చేశారు, ఐదు సంవత్సరాలు చేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ సాలూరు నియోజకవర్గంలో గుమ్మడి సంధ్యారాణి మేడం కూడా గిరిజన సంక్షేమ మంత్రులు పనిచేశారు. ఇంతమంది గిరిజన శాఖ మంత్రులు మన ఐటీడీలో పనిచేసినప్పుడు కూడా డోలి మోతలపైన ప్రత్యేక శ్రద్ధ చూపకపోవడం అన్యాయం. దీనివల్ల గిరిజనులకు విద్య, వైద్యం అందని పరిస్థితి ఉంది. ఈరోజు ఈ పరిస్థితి చూసుకుంటే చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పాలకులు ఎవరైతే ఉన్నారో డోలి మూతలు లేకుండా చేస్తాం, విద్య, వైద్యం అందరూ గిరిజనులకు అందిస్తామని చెప్పడమే తప్ప ఆ దిశగా పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో ప్రణాళిక గిరిజనులపైన దృష్టి పెట్టిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న గెలిచిన తర్వాత ఈ డోలి మూతలు లేకుండా చేస్తామన్నారు. ఆ దిశగా భవిష్యత్తులో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంకి డోలి మూతలు లేకుండా గిరిజనులకు వైద్య వైద్య విద్య అందించే అందించే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.